ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి సాక్షాత్తు నీ సాయినాథుడే దిగివచ్చి చెప్తున్నా ఈ మాటని ఖచ్చితంగా నువ్వు అనుసరించు. ఏమాత్రం నిర్లక్ష్యం చేయకు, ఏమాత్రం కూడా కొట్టిపడేయకమ్మా. ఇది నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయం, జాగ్రత్త పడాల్సిన విషయం. ఏ మరపాటుతో ఉన్నావు అంటే నీ జీవితం తలకిందులైపోయే ప్రమాదం ఉంది. విషయం ఏంటో తెలుసా? వింటే ఆశ్చర్యపోతావు బిడ్డ. నీ వెన్నులో వణుకు పుడుతుంది, గుండెల్లో గుభేలుమంటుంది. ఒక స్త్రీ నీ ఇంటి ముందుకొచ్చి ఏడుస్తుంది. ఆ స్త్రీ వల్ల నీకు జరిగేది ఇదే తల్లి, రాసి పెట్టుకో. ఎందుకు ఇలా అంటున్నాను అంటే, పూర్తిగా నీ సాయి సందేశాన్ని విన్నావు అంటే ప్రతి ఒక్క మాట నీకు అర్థమవుతుందమ్మా. నీ జీవితంలో ఏం జరగబోతుందో అర్థమవుతుంది. ఈ స్త్రీ రాక వల్ల, నీ జీవితంలో ఈ స్త్రీ ప్రవేశించడం వల్ల ఏం జరగబోతుంది ప్రతి ఒక్కటి కూడా నీకు తెలుస్తుంది. ఈ స్త్రీ నీ ఇంటి ముందుకొచ్చి ఏడుస్తుంది, చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తుంది, నిన్ను ఉక్కిరి బిక్కిరి చేసేస్తుంది, ఊపిరి కూడా తీసుకొనివ్వడం లేదు. ఆఖరికి ఇలా చేసి వెళ్తుంది బిడ్డ. నిన్నైతే ఈ స్థితికి నువ్వు దించేసి వెళ్తుంది. మరి ఆ స్థితి ఏంటి? ఒక అగమ్యరోచమైన స్థితి, అసలు ఊహించినటువంటి ఒక స్థితి. నీ ఉన్నత స్థాయి నుంచి నీ పతనానికి చేరుకునే ఒక స్థితికి దించి నిన్ను మరీ వెళ్తుంది బిడ్డ. ఆ స్త్రీ ఎవరు ఖచ్చితంగా తెలుసుకునే తీరాలి. ఆ స్త్రీతో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఆ స్త్రీలో ఉన్న గుణగణాలు ఏంటి? ఎందుకు ఏడుస్తుంది? ఎందుకు ఇంత విచిత్రంగా ప్రవర్తిస్తుంది? ఆమె మాటలు ఎలా ఉన్నాయి? ప్రవర్తన ఎలా ఉంటుంది? ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా ఈరోజు నీ ముందు గుట్టు విప్పి చెప్పబోతున్నాడు ఈ సాయి. కాబట్టి ఎన్ని పనులు చేస్తున్నా సరే నువ్వు ఒంటరిగా ఒక్కదానివే మాత్రమే వినటానికి ప్రయత్నించు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే వినటానికి ప్రయత్నించు బిడ్డ. ఈ సందేశం నీ కంట పడింది, నీ చెవున పడింది అంటే అది ఊరికే కాదు. కారణం లేకుండా ఏదీ కూడా నీ దాకా చేరదమ్మా. నీ సాయి ఈ సందేశం అందులో కూడా ఏదో ఒక కారణం ఉంటుంది, ఏదో ఒక మర్మం ఉంటుంది, ఏదో ఒక గుట్టు దాగి ఉంటుంది. అందుకే అందుకే అది నీ దాకా వస్తుంది, నీ కంట పడుతుంది, నీ చెవిన పడుతుంది. అలా నీ కంట పడిన, నీ చెవిన పడిన క్షణాన ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా పూర్తిగా విను. ఎందుకంటే నీ సాయి నిన్ను ఎంచుకున్నాడు, నిన్ను ఎంపిక చేసుకున్నాడు. కాబట్టే ఈ సందేశం నీ దాకా చేరిందని నువ్వు భావించాలి బిడ్డ.
కాబట్టి జాగ్రత్తగా విను తల్లి. రాబోయే రోజుల్లో కొద్ది రోజుల్లోనే ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఉందమ్మా. నిజానికి ఈ రాబోయే రోజులే కాకుండా నీ జీవితాంతం కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం అయితే ఈరోజు నీతో నేను చెప్పబోతున్నాను. అదేంటంటే, ఎంతో సుఖంగా బతికేస్తున్నావు కదా, ఎంతో హాయిగా బతికేస్తున్నావు, అంటే కష్టపడుతున్నావు, నీ రెక్కల కష్టం మీదనే కష్టపడుతున్నావు. రూపాయి రూపాయి కూడా అనవసరంగా ఖర్చు చేయకుండా, చెడు అలవాట్లకు దురలవాట్లకు పోకుండా, వేరే వారిని మోసం చేయాలి అనుకోకుండా, మనసులో కుళ్ళు కుతంత్రాలు ఏమీ లేకుండా వచ్చిన రూపాయి పొదుపు చేస్తూ పోగు చేస్తూ మీ కుటుంబం కోసం మీ వాళ్ళ కోసం ఖర్చు చేసుకొని ఒక్కరి దగ్గర ఒక రూపాయి చెయ్యి చాచకుండా, ఎవరి దగ్గర ఎవరికి సహాయంకి వెళ్లకుండా ఎంతో గొప్పగా బతికేస్తున్నావమ్మా. గొప్పగా బతకాలి అంటే ఇక్కడ కోట్లు ఉండాలి అని కాదు బిడ్డ. మంచి మనసుతో, ఎప్పుడూ చిరునవ్వుతో, మనసు నిండా మనశ్శాంతితో, కుటుంబంతో సంతోషంతో వచ్చిన దాంట్లో తృప్తిగా బ్రతకడమే గొప్పవాళ్ళగా ఉండటం అంటే. ఒకరి దగ్గర దేహి అని చేయి చాపకుండా నాకు ఇది లేదు, నాకు మీరిస్తారా అని ఒకరి సహాయం లేకుండా బ్రతికేయటమే గొప్పతనం. అది నువ్వు మూడు పూటలా తినే తిండి కూడా చాలు. నువ్వు పెద్దగా వెనక్కి పోగు చేసుకోని అవసరం లేదు. నువ్వు ఒక గొప్ప వ్యక్తివమ్మా. ఉన్నంతలో గొప్పగా బతికేస్తుంటావు, ఆనందంగా బతికేస్తున్నావు. ఇలాంటి నీ జీవితంలో ఒక స్త్రీ ప్రవేశించబోతుంది, ఒక ఆడ మనిషి ప్రవేశించబోతుంది. ఒక మహిళ ఆడ మనిషి నీ జీవితంలో ప్రవేశించబోతుంది. బాబా ఎవరు బాబా ఆమె అన్న సందేహాన్ని కలిగింది అంటే, ఎందుకు వస్తోంది, ఎందుకు నా జీవితంలో ఈ విధంగా ప్రవేశించి నన్ను మంచిగానా చెడుగానా ఎలా నన్ను ఇది చేయబోతుంది అని నువ్వు అడిగితే ఖచ్చితంగా చెడుకే అంటానమ్మా. కానీ నీ దగ్గరికి రావటం అయితే ఆమె ఎలా వస్తుంది అంటే, నీ మీద ప్రేమ ఉన్నట్లు వస్తుంది, అభిమానం ఉన్నట్లు వస్తుంది. నువ్వంటే కొండంత అభిమానం అన్నట్లు నీతో చెబుతుంది. నీకేదో మేలు చేస్తున్నానన్నట్లు, నిన్ను ఏదో ఉద్ధరించేయాలన్నట్లు నీ దగ్గరికి మాటలు చెప్తూ వస్తుంది. చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తుంది, నవ్వుతుంది, మాయమాటలు చెప్తోంది, నిన్ను అతిగా పొగిడేస్తుంది. నిన్ను ఈ విధంగా చేస్తూ ఉంటే నిజంగా నా కళ్ళ నుండి నీళ్ళు వచ్చేస్తున్నాయమ్మా. నాకు నిజంగా ఏడుపు వచ్చేస్తుంది నిన్ను అలా మాట్లాడుతూ ఉంటే. అన్ని కన్నీళ్లు పెట్టుకొని నిన్ను బోరడీ కొట్టేస్తుంది చూడు, మాయమాటలు చెప్తుంది. ఎందుకంటే నువ్వు నమ్మాలి అని, తనని నువ్వు పూర్తిగా నమ్మాలంటే ఏవేవో చేయాలి, తన పప్పులు ఉడికించుకోవాలి, తన ఆటలు సాధించుకోవాలి. కాబట్టి కాబట్టే మంచిగా వస్తుంది, నవ్వుతుంది, చిత్ర విచిత్రంగా మాటలు చెబుతుంది.
చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తుంది, నిన్ను విపరీతంగా పొగిడేస్తుంది. అలాగే నువ్వు పూర్తిగా నమ్మాలంటే ఏడుస్తుంది. ఇవన్నీ కళ్ళబొల్లి కబుర్లు అన్నీ కూడా చెప్పేస్తుంది బిడ్డ నీకు. నిన్ను పొగడటం ఎందుకంటే ఎలా పొగుడుతుందంటే నీ అంత తోపు ఇంకెవరూ లేరు, నీ అంత మంచి వాళ్ళు ఇంకొకరు లేరు. నీలా అతిగా పొగడటం, ఒక మంచి మనిషిని మెచ్చుకోవటం వేరు. పొగడటం అని కట్టుకొని పనిగట్టుకొని నిన్ను పొగుడుతుంది, నీ భజన చేస్తుంది. దీనికి తేడా తెలుసుకోవాలి బిడ్డ నువ్వు. ఒక్క మాట ఒక్క మాట చెప్తాను చూడు. ఒక మాట రెండు మాటలు నువ్వు చేసిన పని కానీ నీ గురించి కానీ మెచ్చుకొని నీలో ఒక మంచి గుణం ఉంది, చాలా అది నచ్చుతూ ఉంటుంది, చాలా ఇష్టమైన గుణం. ఇది నీ మంచితనాన్ని గుర్తించి ఒక మెచ్చుకోలో లేకుంటే పదే పదే నువ్వు కూర్చున్నా, లేచినా, నిల్చున్నా, తిన్నా, పడుకున్నా, నువ్వు ఏది చేసినా సరే అద్భుతం, నువ్వు ఏది చేసినా కూడా నువ్వు గొప్పవాడివి, ఇలా అస్తమానం పొగిడే భజన చేస్తూ ఉంటే ఇది పొగడతంటారా, అతిగా పొగడటం అంటారా? ఈ అతిగా ఎవరు పొగుడుతారో వాళ్ళు నీ జీవితానికి ముప్పు, నీ జీవితానికి చేటు అని నువ్వు గుర్తుంచుకోవాలి. వారి పొగడ్తలకు ఎప్పుడు కూడా నువ్వు పడిపోకు, వారి పొగడ్తలకు లొంగకు, మాయ మాటలకు అస్సలు లొంగకు. ఎందుకంటే వాళ్ళు అతిగా పొగుడుతున్నది నిజంగా నీలో ఇవన్నీ ఉన్నాయా, నేను ఇంత గొప్పవాడినా అని నీ అహంకారం ఏదైతే ఉందో అది నీ తలకెక్కుతుంది. అలాంటప్పుడే నీ జీవితం తలకిందులైపోతుంది, అహంకారపు పొర కమ్మేస్తుంది. జీవితం ఎప్పుడూ కూడా నువ్వు మంచిగా వెళ్తున్నా సరే, ఆ దారి సక్రమంగా వెళ్తున్న దారి, సరైన దారిలో వెళ్తున్న నువ్వు దారి తప్పుతావు బిడ్డ. ఒక్కసారి దారి తప్పావంటే నీ జీవితం చిందర వందరైపోతుంది, గందరగోళం అయిపోతుంది. ఇన్నాళ్ళుగా కూడా నీ జీవితాన్ని సక్రమమైన మార్గంలో నువ్వు ఈడ్చుకుంటూ వెళ్తున్నావు కదా, నిన్ను నువ్వు మలుచుకుంటూ ఎక్కడికి పక్కకి చూడకుండా నీ గురి ఎటుంది, నీ ధ్యేయం ఎటుంది, నీ జీవితం ఎటుంది, నీ ఆనందం సంతోషం ఎక్కడ ఉన్నాయి, నీ గెలుపు ఎక్కడుంది చూస్తూ వెళ్తూ ఉన్నావు. ఒక గుర్రం ఎలా పందానికి వెళ్ళినప్పుడు కళ్ళకి గంతలు కట్టేసినప్పుడు చుట్టూ ఎక్కడా చూడకుండా ముందుకి తన గురిని చూసుకోవటానికి మాత్రమే చూస్తుందో, అదేవిధంగా ఇంతకాలం కూడా నువ్వు ఈ వ్యక్తి ఇలాంటి మాటలు నీకు చెప్పేసరికి, ఇలాంటి పొగడ్తలు నీకు చెప్పేసరికి పక్కకు మళ్ళేస్తున్నావమ్మా. అలా మళ్ళేస్తావు, పక్కకు చూస్తావు. గుర్రం కూడా తాను వెళ్తుంది కదా, అలా వెళ్ళినప్పుడు కాస్త గంతుల్ని తొలగించి దానికి ఏదైనా తిండి ఆశ పెడితే అది పక్కకు చూస్తుంది, దాని గురి తప్పుతుంది, కన్ను చెదురుతుంది, మరి దారి మల్లుతుంది కదా, దాని మనసు మారుతుంది కదా. అచ్చం నీ విషయంలో కూడా ఇలానే జరుగుతుంది బిడ్డ. అతిగా పొగిడే వాళ్లకు దూరంగా ఉండు, వాళ్ళంతా ప్రమాదకరమైన వ్యక్తులు. అలాంటి వారు ఇంకొకరు ఉండరు తల్లి. ఏదైనా సరే చాలా నిన్ను నీ శత్రువునైనా సరే నువ్వు నమ్ము. ఎందుకంటే శత్రువు వాడు ఎదురుపడినప్పుడే నీ మీద దాడి చేస్తాడు. అంటే వాడు ఎదురుపడినప్పుడు కొట్టడమో తిట్టడమో ఏదో ఒకటి చేస్తాడని నీ మనసుకు తెలుసు. వీళ్ళు అలా కాదు, పొగిడేవాళ్ళు అలా కాదు తల్లి, మంచిగా ఉంటారు, నిన్ను నిలువెల్లా ముంచేసిపోతారు. నీ పతనానికి ఎంత కావాలో అంత పతనం చేసేసిపోతారు. నువ్వు జీవితంలో పైకి లేవకుండా దెబ్బ కొట్టేసిపోతారు బిడ్డ. అతిగా పొగిడే వాళ్ళని ఎప్పుడు కూడా నమ్మకు తల్లి. ఇప్పుడు నువ్వు ఏదైతే చేసినప్పుడు నిన్ను తప్పు పట్టే వాళ్ళను నమ్మొచ్చు. వాళ్ళు నీ మంచి కోరుతున్నారని నువ్వు అర్థం చేసుకోవాలి. అర్థమవుతుంది కూడా. ఒక పని చేసినప్పుడు సరిగ్గా ఉంటే ఆ పని సరిగ్గా చేశావు, బాగుంది అని నిన్ను మెచ్చుకుంటారు. లేదు అంటే ఇందులో ఈ తప్పు ఉంది, ఇది సరిదిద్దుకో, ఇంకా మంచిగా నువ్వు చేయగలుగుతావు అని ఎవరైతే నీకు తప్పొప్పులు చెప్తారో, నువ్వు చేసిన పనిలో కూడా వంకర్లు వెతుకుతారో, తప్పు పడతారో వాళ్ళు నీ మేలు కోరేవాళ్ళు అని నువ్వు గుర్తు చేసుకో. అదే కానీ నువ్వు అంతేకాని నువ్వు ఏ పని చేసినా అందులో తప్పులున్నా పొరపాట్లున్నా సరిగ్గా చేయకపోయినా కూడా చాలా బాగా చేశావు, అద్భుతంగా ఉంది, నిన్ను మించిన వాళ్ళు ఇంకొకరు లేరు అని ఇలా నీకు ఎవరు భజన చేస్తారో వాళ్ళను నమ్మకు బిడ్డ. వాళ్ళు నీ మేలు కోరేవాళ్ళు కాదు, నీ ఎదుగుదలను ఆపుతున్న వాళ్ళని నువ్వు గుర్తుంచుకో. నీ ఎదుగుదల ఇక్కడితో ఆగిపోతుంది. ఇక్కడ నువ్వు చేసిన పనిలో లోపాలను వెతికి ఇది ఇంకా సరిగ్గా చేయాలి, సరిగ్గా మెచ్చుకోవాలి, మంచిగా చేయాలి, బాగా చేయాలి, నువ్వు ఇంకొంచెం ముందుకు వెళ్తావు ఇలా చేస్తే అని ఎవరు చెప్తారో వీళ్ళు నీ ఎదుగుదలకి నీకు సహాయం చేసేవాళ్ళు. నీకు ఎవరైతే నువ్వు సరిగ్గా చేయకపోయినా బాగుంది ఇలానే చెయ్యి అంటారో నీ ఎదుగుదలని అంతటితో ఆపేస్తున్న వాళ్ళు. కాబట్టి మెచ్చుకునే వాళ్ళని, పొగిడే వాళ్ళని, నీ మేలు కోరే వాళ్ళని, నీ జీవితాన్ని ఆపేసే వాళ్ళని ఖచ్చితంగా ఈ తేడాలను గుర్తిస్తేనే జీవితంలో ముందుకెళ్తావు. మరి ఈ స్త్రీ ఎవరు బాబా? ఎందుకు నా జీవితంలోకి వస్తుంది? ఆమె నీకు తెలిసిన వ్యక్తి కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ స్నేహితుల్లో ఒకరు కావచ్చు, నీ ఆత్మీయులని మెచ్చుకొని తిరిగేవాళ్ళు కావచ్చు, ఎరుగు ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు, పరిచయస్తులు కావచ్చు. నువ్వు పనిచేసే చోట ఎక్కడైనా ఎవరైనా కావచ్చు, ఏ స్త్రీ అయినా కావచ్చు, ఆమె మాత్రం నీ దగ్గరకు వచ్చి ఇలా నిన్ను అతిగా పొగుడుతుంది, మాయ మాటలు చెబుతోంది. నిన్ను ఫలానా వ్యక్తి ఇలా అన్నాడు, నాకు చాలా బాధేసింది, మనసుకు నేను చాలా గాయపడింది, నా మనసు చాలా బాధపడింది, నొచ్చుకునింది అని చెప్పి కన్నీళ్లు పెట్టుకొని మాయ ఏడుపులు కూడా నీ ముందు ఏడుస్తారు కొంతమంది. అలాంటి వాళ్ళను అస్సలు నమ్మకు. ఎందుకంటే మన ఇంట్లో వ్యక్తులకి ఏదైనా అయితే మనకు బాధ అవుతుంది, అంతేకాని ఒక వ్యక్తికి ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి అన్నప్పుడు అంతగా చెల్లించాల్సిన అవసరం ఇక్కడ లేదు బిడ్డ. అలా వాళ్ళు కన్నీళ్లు పెట్టుకున్నారంటే దాని వెనుకున్న అర్థం ఏమిటో నువ్వు అర్థం చేసుకోవాలి. అలాగే ఆ వ్యక్తి వేరే వాళ్ళ గురించి నీకు చాడీలు చెప్తూ ఉంది, నిన్ను అలా అన్నారు ఇలా అన్నారు అని చెప్తూ ఉంది అంటే నువ్వు పొరపాటును కూడా ఆ మాటకు జోడించకు. వాళ్ళు అలా అన్నారా ఇలా అన్నారా, వాళ్ళ సంగతి చూస్తాను, నేను అంతు తేల్చేస్తాను, ఇలాంటి మాటలు ఎప్పుడు పొరపాటున కూడా ఉపయోగించకు. ఎందుకంటే నీకు చాడీలు చెప్తున్నవారు ఇక్కడ నీకు అర్థం కావట్లేదా? ఇతరులు చెప్తున్నారు, నీ వాళ్లకు గొడవలు పెట్టాలని చూస్తున్నారు, మిమ్మల్ని విడగొట్టాలని చూస్తున్నారు, మీరు గొడవ పడితే ఆనందించాలని చూస్తున్నారు. అది అర్థం అవ్వట్లేదా బిడ్డ? కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారంటే ఎలాంటి ఉద్దేశంతో మాట్లాడుతున్నారు, వారి కళ్ళను గమనించు, వారి చిరునవ్వుల వెనుక ఉన్న అర్థాన్ని గమనించు, వారి మనసులో ఉన్న భావాల్ని నువ్వు గమనించు. అప్పుడు వాళ్ళ నిజమైన ప్రేమ చూస్తారా లేదా మోసపూరితమైన ప్రేమ, ఇది నటన నిజమా, ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమైపోతుంది. ఒక్కసారి నీ మనసుని అడిగి చూడు బిడ్డ, ఈ వ్యక్తి ఇంతగా స్పందించాల్సిన అవసరం ఉందా? నా విషయంలో కొంచెం ఎక్కువ చేస్తున్నాడేమో కదా, ఇదంతా ఇంత అవసరం లేదు కదా, ఇంత ఏడవాల్సిన అవసరం అసలే లేదు కదా, ఇంత పొగడాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకు ఈ వ్యక్తి ఇలా చేస్తున్నారు అని కళ్ళు మూసుకొని నీ మనసును అడుగు. నీ మనసును గుట్టు రట్టు చేసి బయట పెడుతుంది. ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తో నీకు చెప్పేస్తుంది. మరి నీ మనసు కూడా మాయలో పడితే ఒక్కసారి నీ సాయి మీద భారం వేసేయి. పాలకు పాలు నీళ్లకు నీళ్లు తేల్చి అవతలికి పడేస్తాడు. ఇది నిజమైన ప్రేమ, మోసపు ప్రేమ, నటన నిజన ఏంటి అన్నది నీ సాయి తేల్చేస్తాడు బిడ్డ. కాబట్టి ఇలాంటి స్త్రీ తప్పకుండా ఎక్కడో ఎప్పుడో ఒకసారి నీ జీవితంలో వచ్చే అవకాశం ఉంది. ఆ ఒక్క స్త్రీ అనే కాదు, ఎవరైనా రావచ్చు, ఒక పురుషుడు కూడా కావచ్చు, ఒక స్త్రీ కావచ్చు, ఎవరైనా కావచ్చు. నీ ముందుకు వచ్చి ఇలా చేస్తున్నారు అంటే జాగ్రత్త. నీ జీవితంలో ఎప్పుడో ఒక చోట తారసపడే పడతారు ఇలాంటి వ్యక్తులు. అలాంటప్పుడు జాగ్రత్త. వాళ్ళని నమ్మేసి జీవితాన్ని అగమ్యగోచరం చేసుకోకు, నీ ఎదుగుదలని ఆపేసుకోకు, నీ దారిని నువ్వు తప్పకు. నీ గురి ఏదైతే ఉందో, ఇప్పుడు ఏ దారిలో వెళ్తున్నావో ఆ దారిలో నువ్వు వెళ్ళటానికి ప్రయత్నించు. ఎవరు ఎంత మళ్లించాలని చూసినా నువ్వు అస్సలు నమ్మకు, చూపు తిప్పుకోకు, అలాంటి వారికి అవకాశం ఇవ్వకు. నీ సాయి ఆశీర్వాదం ఉన్నంత కాలం కూడా ఇలాంటి వాళ్ళు నిన్ను ఏం చేయలేరు బిడ్డ. అందుకే నువ్వు ఎవరితో ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా మెరగాలి, ప్రతి ఒక్కటి కూడా నీకు ఎప్పటికప్పుడు నా సందేశాల ద్వారా నిన్ను హెచ్చరిస్తూనే ఉంటానమ్మా. ఆ క్షణంలో నా సందేశాలు నువ్వు అందుకుంటే చాలు, నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. నీ సాయి ఆశీస్సులు నీకెప్పుడూ కూడా ఉంటాయి. కాబట్టి నీ సాయి మీద నమ్మకంతో ఉండు, నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు?
సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.